కృష్ణానదిలో బోట్లు వదిలి లక్షలాది మందిని చంపాలని చూశారని వైసీపీ అధినేత జగన్ పై మాజీ ఆరోపణలు చేశారు ఈరోజు ఏలేరులో పర్యటించిన జగన్ కూటమి సర్కార్ పై విమర్శలు చేసిన నేపథ్యంలో వర్మ ఘాటుగా స్పందించారు ఎవరూ రాసిన ఉత్తరాన్ని జగన్ చదివారని ఎద్దేవా చేసిన వర్మ కాంట్రాక్టర్లను బెదిరించి రివర్స్ టెండరింగ్ చేశారని ఆరోపించారు ఏలేరు విషయంలో జగన్ చెప్పినవన్నీ పచ్చి అబద్దాలన్నారు జగన్ ఆటలు సాగనివ్వబోమని వర్మ హెచ్చరించారు డెబ్బై ఏళ్ళ వయసులో పనిచేస్తున్నాడు ఇవాళ చంద్రబాబును విమర్శించడానికి సిగ్గుండాలి చూసి నేర్చుకోవాలి అటువంటి వ్యక్తి పోలవరాన్ని మూడు సంవత్సరాల్లో పర్యటిస్తాం అన్ని రకాల ఇరిగేషన్ ప్రాజెక్టులు ఆగిన ప్రాజెక్టులన్నీ ముందుకు పర్యటిస్తున్నాం ఉద్యోగాలు ఇస్తున్నాం ఇన్ని రకాలుగా తెలుగుదేశం పార్టీ పనిచేస్తుంది కూటం ప్రభుత్వం ఇవాళ చంద్రబాబు నాయుడుని విమర్శించడానికి ఏ విధమైన అర్హత లేదు దమ్ముంటే చర్చకు రండి నూట డెబ్బై ఆరు కోట్ల రూపాయలతో ఆధునీకరణ రెండు వేల పెద్దెనిమిదిలో శంకుస్థాపన చేశాను నువ్వు వచ్చి పాడు చేశావు ఏంటి మీ నాడు చేశాను ఎంతో పోరాడుతూ ఇచ్చాడు డబ్బు ఇచ్చింది చంద్రబాబు ఫేజ్ వన్ అవనండి ఫేజ్ టూ అవనండి ఇవాళ నేను ఒకటే చెప్తున్నా చంద్రబాబు నాయుడు గారు ప్రజలను ఎలా ఆదుకోవాలి రైతులను ఎలా ఆదుకోవాలని మొన్న ఇక్కడికి వచ్చారు వచ్చిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనే ఈ ప్రాజెక్టు ప్రారంభిస్తామని అటు చంద్రబాబు నాయుడు గారు చెప్పారు ఇటు మా ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ చెప్పారు నేను చెప్పాను దీనికి నేను ఎన్నో సంవత్సరాల నుంచి పోరాడుతూ ఉన్నాం ఇది ఆగదు ఐదేళ్ళు నువ్వు కూర్చున్నా మొన్నే ఇది ఆగే పరిస్థితి కాదు క్రాప్ హాలిడే ఇవ్వాల్సిన అవసరం లేదు నీకు చదువు సంజ లేదు తెలియ తెలియదు నీకు సంవత్సరానికి ఆరు నెలల గ్యాప్ ఉంటుంది ఆరు నెలల్లో వేయలేరాదు నీకన్నా చేస్తాం చేసి తీరుతాం అంతేగాని క్రాపాలు ఇచ్చి రైతుల్ని నష్టపెట్టడానికి ఏ విధమైన అవసరం లేదని కూడా నేను తెలియజేస్తున్నా చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు కరువుందా పురుషోత్తపట్నంతో రెండు పంటలు పండాయి నువ్వు వచ్చే గట్టి ఏలేరులో ఏడు టీఎంసీ నీరు పంటలు లేవు వందల కోట్లు నష్టం మా రైతులు మా పిఠాపురం జిల్లాలో వెళ్ళదాళ్ళన్ని కూడా బ్యాంకులో ఉన్నాయి ఏమి చేసావు నువ్వు మళ్ళీ వచ్చాం పురుషోత్తపట్నం పరుగులెట్టింది ఈవేళ ఊడుపులు నువ్వు తిరిగిన రావణకపేటలో ఊడుపులు అయినట్టే శివారాయి కట్టు చంద్రబాబు ఇచ్చిన పురుషోత్తపట్నం అని చెప్పి తెలియజేస్తాం అని ఈ విధంగా నువ్వు అన్యాయం చేసింది పిఠాపురానికి జగన్మోహన్ రెడ్డి వరదల రావడానికి కారణం జగన్మోహన్ రెడ్డి ఇవాళ అధికారులు పనిచేయట్లేదు కలెక్టర్ పనిచేయట్లేదు ప్రిన్సిపల్ సెక్రటరీ పనిచేయట్లేదు చంద్రబాబు చేయట్లేదు సిగ్గుందా అసలు మీకు ఎంతమంది మానిటర్ చేశారు కాబట్టే చంద్రబాబు నాయుడు గారు టెలికాన్ఫరెన్స్ తీసుకుని అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ తీసుకుని ఎప్పటికప్పుడు ప్రాజెక్టుని మానిటర్ చేశారు కాబట్టి విఠాకం ప్రజలు మేము బతికున్నామని చెప్పి తెలియజేస్తా ఎన్ని లక్షలకు యాభై వేలు అరవై వేలు క్యూసిక్లు వచ్చినా సరే ప్రాజెక్టుని రక్షించుకుంటూ ప్రజలను రక్షించుకుంటూ ఈవేళ కాపాడటం జరిగింది చంద్రబాబు నాయుడు ఎక్కడ రావట్లేదు అంటున్నాం రిహాబిలేషన్లు కనబట్లేదా ఈవేళ ఎక్కడికక్కడ మన రైస్ ఇస్తున్నారు వెజిటబుల్ ఇస్తున్నారు లేదా చేనేత కార్మికులను ఆదుకుంటున్నారు కనపట్టలేదా ఇల్లు పడిపోతున్నాయి కనబట్టలేదా వాళ్ళని ఆదుకుంటున్నారు ఇదే పేదల ప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వం అంటే ఇది చంద్రబాబు నాయుడు యొక్క పరిపాలన అంటే ఇది పేదవాళ్ళ పక్షాన్నిండి చంద్రబాబు యొక్క పరిపాలన రైతుల పక్షాన్ని చంద్రబాబు పరిపాలన రైతు ద్రోహిలు పిఠాపుర యొక్క రైతాంగానికి ద్రోహిలు ఎందువల్లంటే మా నీరులోంచి నువ్వు తాండవాక తీసుకెళ్ళిపోయి ఏడు వందల కోట్ల కాంట్రాక్ట్ గురించి నీ ఎంపీ నీ ఎమ్మెల్యే నువ్వు చెప్పి నూట యాభై కోట్లు కమిషన్ తీసుకుని ఏలూరు నుంచి తాండవాకి నీరు తీసుకుపోయిన ఘనత నీరు అంతేగాని పిఠాపురానికి నువ్వు న్యాయం చేయలేదు వరదల్లో మునిగి సత్యం ఐదేళ్ళు ఎక్కడా ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఈ తూర్పుగోదావరి ఉమ్మడి జిల్లాలో ఎక్కడా కూడా నువ్వు ఇరిగేషన్ ప్రాజెక్ట్ చేయలేదని చెప్పి నేను తెలియజేస్తాను మీ రివర్ స్టాండర్డ్ బాగోతో బెదిరించి తీసుకోవడం రివర్స్ టెండరింగ్ అంటే అర్థం ముగ్గురు ఎలవన తీసుకొస్తే ఇదివరకు టెండర్లో లోయెస్ట్ బిడ్ ఎవరైతే ఉన్నాడో వాడికే వర్క్ ఇప్పుడు నువ్వు తీసుకొచ్చిన టెండర్లో చాలా రాయలసీమ తెలియదు అంట్లో ఇద్దరు వేరే వాళ్ళు ఒక రాయలసీమ రెడ్డి వాడికి చదువు సంజయ్ రాదు టెండర్ ఇష్టం వచ్చినట్టేస్తాడు ముగ్గురిని తీసుకుంటారు ఎలవనని ఈ ఇద్దరిని సందీప్ని ప్రకాష్ని బెదిరించి ఆ రెడ్డికి కాంట్రాక్ట్ ఇవ్వడం ఎందుకయ్యే ఆ టెండర్ గురించి చెప్తాం మాకు నువ్వు పెద్ద చెప్పక్కర్లేదు అది దోపిడీ విధానంలో ఒకటి దోచుకున్నావు మరి ఈ టెండర్ ఎందుకు పెళ్ళలేదు రద్దు చేశావు టూ టెండర్ ఎందుకు పెళ్ళలేదు మరి అది ఒక రెడ్డికి ఇవ్వచ్చు కదా ఐదేళ్ళు పడుకున్నావా ఈవేళ మాట్లాడడానికి ఏ విధమైనా సరే పిఠాపుర నియోజకవర్గానికి ద్రోహం చేసిన వ్యక్తి నువ్వు ఎక్కడా కూడా ఏలే రాజనీకరణలో కానీ పట్టణం కూడా ఐదేళ్ళు ఆపేసిన ద్రోహి నువ్వు ఎక్కడ కూడా నీ వలన మా రైతాంగానికి కానీ పిఠాపురం కానీ పత్తిపాడు కానీ పెద్దాపురం కానీ ఎక్కడ కూడా ఏ విధమైన